ఈనాడులో కథ ఈ అధికారంలో చూసిన ఈనాడు కథ ఇది ఒకసారి చూడండి సెక్య ఒప్పందానికి సన్మానం జరిగింది అని చెప్పి నా ఫోటో పెట్టాడు సీఎండిని తొలగిస్తూ కేంద్రం ఆకస్మిక నిర్ణయం జగన్ ప్రభుత్వంతో ఒప్పందంపై వచ్చిన ఆరోపణలే పరోక్ష కారణం అని చెప్పి ఈనాడు రాస్తాడు నిజంగా ఈ ఆర్త ఈ వార్త చూసిన తర్వాత ఈనాడు అనే పేపరు నిజంగా టాయిలెట్ పేపర్కి ఎక్కువ టిష్యూ పేపర్కి తక్కువ అది ఒక పేపరా పేపర్ పట్టిన పీడన అబద్ధాలు రాయడానికైనా కానీ హద్దు పొద్దు ఉండాలి కారణం ఏమిటి అని అంటే ఏపీతో సెకీ ఒప్పందం ఎప్పుడు చేసుకుంది ఏపీతో సెకీ ఒప్పందం ఒకసారి చూపించిన ఒకసారి ఏపీతో సెకీ చేసుకున్న ఒప్పందం ఆ డేట్ ఒకసారి చూడండి రెండు వేల ఇరవై ఒకటి ఫస్ట్ డిసెంబర్ రెండు వేల ఇరవై ఒకటి సెకీతో ఏ ఏపీ ప్రభుత్వం చేసుకున్న ఒప్పందం ఒప్పందం ఫస్ట్ డిసెంబర్ రెండు వేల ఇరవై ఒకటిలో కుదుర్చుకుంటే ఈ సెకీ ఎవరైతే తీసేశారో ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఎవరినైతే సెకీ చైర్మన్గా ఉన్న వ్యక్తిని తీసేశారో ఆ సెకీ చైర్మన్ ఎప్పుడు నియా నియామకమయ్యాడు సెకీ చైర్మన్గా అంటే అది కూడా పక్కనే ఉంది ఒకసారి చూడండి థర్టీన్త్ జూన్ టూ థౌజండ్ ట్వంటీ త్రీ సార్ థర్టీన్త్ జూన్ టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఈయన సెకీ గా ఈయన నియామకం అయితే ఈ రామేశ్వర్ ప్రసాద్ గుప్తా అనే వ్యక్తి సెకీతో మేము ఒప్పందం చేసుకున్నది రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందం చేసుకునింది ఫస్ట్ డిసెంబర్ రెండు వేల ఇరవై ఒకటి అప్పుడు ఎవడో చైర్మను అప్పుడు ఈ మనిషి ఎక్కడ ఉన్నాడో కూడా తెలియదు సార్ లో కూడా లేడు ఈ మనిషే లేడు ఈ మనిషి ఎప్పుడో పదమూడు జూన్ రెండు వేల ఇరవై మూడులో వచ్చినాడు వచ్చిన ఈ వ్యక్తిని కేంద్ర ప్రభుత్వం ఈ మధ్యకాలంలో తీసేసాడు దానికి దీనికి సంబంధం ఏంటి అంటే ఏదో సామెతుంది చూడదు